అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈరోజు నుంచి కార్తీక మాసం ప్రారంభం అండి. మాకు భీమవరంలో మా ఇంటి దగ్గరలోనే సోమేశ్వర ఆలయం ఉన్నది. సోమేశ్వర ఆలయం దగ్గరలోనే మా ఇల్లు ఉండటంతో ప్రతి సంవత్సరం కూడా కార్తీక మాసం విశేషంగా జరుపుకోవటం ఎప్పుడూ మాకు అలవాటు అన్నమాట అండి. అంటే కార్తీక మాసంలో విశేషంగా జరుపుకునేది అంటే విశేషమైన పూజలు, తెల్లవారుజామునే దీపం వెలిగించుకోవటం, అలానే శివయ్యకి పూజ చేసుకోవటం, క్షీరాబ్ది ద్వాదశి చేయటం, నోములు ఉన్నాయండి మాకు, ఆ నోముల్ని చేయటం, ఇలాంటివన్నీ కూడా అంటే కార్తీక మాసంలో ఉండే విశేషమైన రోజులన్నీ కూడా, పర్వదినాలన్నీ కూడా విశేషంగా జరుపుకోవటం మాకు ఎప్పుడూ అలవాటు అనమాట అండి. ఇదివరకైతే సాయంత్రం అయ్యేసరికి శివాలయానికి వెళ్ళిపోయేదాన్ని అండి. ఈవినింగ్ నా డ్యూటీ న్యూస్ చెప్పటం అయిపోయిన వెంటనే సరాసరి శివాలయం దగ్గరే దిగేదాన్ని అనమాట అండి. ధ్వజస్తంభానికి పూజ చేసి ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. ఆకాశ దీపం పూజ జరుగుద్ది అనమాట అండి. అలానే ఆవు నెయ్యి, డ్రై ఫ్రూట్స్ కలిపిన ప్రసాదం పెడతారు. చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట అండి. ఇక అప్పుడు వెళ్ళిన దాన్ని స్వామికి ధూపసేవ అయిన తర్వాత ఇక దేవాలయం తలుపులు మూస్తున్నారు అనంటే అందరం కలిపి ముగ్గులు వేసేవాళ్ళం అనమాట అండి. దేవాలయం అంతా కూడాని ఆ ముగ్గులు అవి వేసి ఇంటికి వచ్చేవాళ్ళం అనమాట. ఇప్పుడు దేవాలయానికి వెళ్ళటం తగ్గిపోయిందండి. విశేషమైన పూజలు అన్నీ కూడా చేసుకోవటం మామూలుగానే చేసుకుంటున్నా, ఒక్కటి మాత్రం మిస్ అవుతున్నానండి. ఆకాశ దీపాన్ని వెలిగించటం మిస్ అవుతున్నాను. అయితే ఈ సంవత్సరం ఆకాశ దీపాన్ని ఇంట్లోనే వెలిగించుకుందామని అనుకుంటున్నాను. అంటే ఆకాశ దీపం సాయంత్రం వెలిగిస్తాంలేండి. ఇప్పుడు ఉదయమే అయితే తెల్లవారుజామునే లేచి తులసమ్మ దగ్గర, కృష్ణయ్య దగ్గర, వినాయకుడి దగ్గర దీపారాధన చేసుకుని ఆ తర్వాత పూజా మందిరంలో పూజకి అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట అండి. అభిషేకాలు అన్నీ కూడా పూజా మందిరంలోనే చేసుకుంటున్నానండి. ఎందుకంటే కాశీ నుంచి తెచ్చుకున్న ధారపాత్ర, శివయ్య అన్నీ ఉన్నాయి కదండి. ఇంట్లోనే ఆ శివయ్యనే పెట్టుకుని పూజ చేసుకోవటానికి అన్నీ సిద్ధం చేసుకున్నానండి. తెల్లవారుజామునే అంటే కామ్గా ఉంటుందండి. ఎవ్వరూ ఇంకా నిద్ర కూడా లెగవలేదు మా ఇంట్లో. నా పాటిని నేను పూజా మందిరంలో కూర్చుని పూజ చేసుకుంటూ ఉన్నానండి.
ఓం నమో హిరణ్యబాహవే నామ్నే నిశాస్యపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమస్తస్మింజరాయ ద్విజేపతే పతయే నమో నమో బభ్రుశాయ దివ్యాదినేన నాం పతయే నమో నమః సూతాయ అంత్యాయ మనానాం పతయే నమో నమః.
టీవీలో భక్తి ఛానల్ పెట్టుకుంటే స్వామికి సంబంధించిన అభిషేకాలన్నీ జరుగుతూ వస్తూ ఉన్నాయన్నమాట అండి.
వారిజాయ వృక్షాణాం పతయే నమో నమో
ఆ మంత్రోచ్చారణలే నా పూజకి కూడా మంత్రం అనుకుంటూ ముందుగా ఆవు పాలతో పూజ, తర్వాత జలంతో పూజ చేసుకున్నాను అనమాట అండి. స్వామి యొక్క పానవట్టం నిండిపోయేంత వరకు కూడా అభిషేకం చేసుకుంటాను అనమాట అండి. అక్కడి వరకు పెట్టుకున్నాను అనమాట లెక్క. ఎందుకంటే అంతకన్నా అయితే కొంచెం నీళ్లు యువతలకి పడిపోతున్నాయి అనమాట అండి. ఇక స్వామికి అభిషేకం చేసుకుని మన పెరట్లో పూసిన పారిజాతాలు ఉంటాయి కదండి, పారిజాతాలు దిగువన ఒక చీర లాంటిది వేస్తున్నాం అనమాట అండి. క్లాత్ వేసి దాని మీద పడ్డాయి ఏరుకు తెచ్చుకుంటున్నాను అనమాట. ఆ పువ్వులతోనే స్వామికి ఒక్కొక్క పుష్పాన్ని సమర్పిస్తూ పూజ చేసుకున్నానండి.
బ్రహ్మణో భరతే ఏకదేవ యజమానాయుస్తేజో దదాతి సామ్రాజ్యం భోజ్యం మందారదారమృతకేంద్రహారం తదా వసంత ప్రదయారవిందే భవం భవానీ సహితో నమామి. కర్పూరమంగళ శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. హర నమః పార్వతీపతే శివ హర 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 మహాదేవ్. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
బోలా శంకర భగవానికి జై. హర హర మహాదేవ. అందరూ కూడా నమస్కారం చేసుకుని మీకు ఇచ్చిన పుష్పాలు ఏవైతే ఉన్నాయో స్వామివారికి సమర్పించి అందరూ కూడా వరుస క్రమంలో వచ్చి తీర్థము ప్రసాదం.
టీవీలో వచ్చే స్వామి మంత్రోచ్చారణలు, పూజా విధానాలు ఇవన్నీ కూడా వింటూ మనం పూజ చేసుకుంటే అండి, నిజంగా అయ్యవారు పక్కన కూర్చుని పూజ చేయిస్తున్నట్లే అనిపిస్తుందండి. చాలా సంతోషంగా అనిపిస్తుంది అన్నమాట. పూజని ప్రశాంతంగా ఫినిష్ చేసుకున్న తర్వాత టీవీలో మొత్తం స్వామివారి వాయిద్యాలతో హారతి వస్తుంది అనమాట అండి. అవి వింటుంటే ఏదో వేరే లోకంలో ఉన్నట్లు అనిపిస్తోందండి.
మా వారి కోసం చెంబుతో నీళ్లు, కొన్ని పువ్వులు పక్కన ఉంచి లైట్లన్నీ తీసేస్తే ఆ వెలుగులో కూడా భలే అందంగా కనిపిస్తోందండి పూజా మందిరం అంతా కూడాని. ప్రతిమలన్నీ కూడా చక్కగా తళతళ మెరుస్తూ కనిపిస్తే అలా ఎంతసేపైనా చూస్తూ ఉండిపోవాలనిపించిందండి. నెక్స్ట్ మన టెర్రస్ మీదకి ఎక్కితే శివాలయ గోపురం కనిపిస్తుంది అనమాట అండి. చిలకలకి ఆహారం తీసుకుని పైకెక్కాను. ఇదిగోండి ఈ జెండా కనిపిస్తుంది చూడండి, అదే ఆలయ రాజగోపురం అనమాట అండి. ఇదివరకు గర్భగుడి గోపురం కూడా కనిపించేది. కొంచెం బిల్డింగ్లు అవి కట్టేయటంతో అవి కనపడట్లేదు. కానీ ఇదిగోండి స్వామివారి గోపురానికి నమస్కారం పెట్టుకుని చిలకలకి ఆహారం వేసి ఇక కిందికి వచ్చేసాను అనమాట. మబ్బు అయితే మోసుకొచ్చేసేస్తుందండి. ఉదయం ఏదో కొంచెం ఎండపొడలాగా వచ్చిన వెంటనే మబ్బు వేసుకొచ్చేసేసింది. ఒకటే వర్షం అండి, ఈ రోజంతా కూడా వర్షం పడుతూనే ఉన్నది.
ఓం హర హర. పద్మగారు గోరింటాకు రుబ్బారంట, పంపించారు. గోరింటాకు ఎవరన్నా పంపించటం ఆలస్యం, పెట్టేసుకుంటానండి. ఎప్పుడూ ఒకటే డిజైను, డిజైన్ మార్పే ఉండదు. ఆల్రెడీ చేతికి ఉన్నది, ఇంకా పోలేదు, దాని మీదే పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఈ చేతికి పెట్టుకున్నాను, ఈ చేతితో మళ్ళీ ఈ చేతికి పెడతాను. ఇలాగా కొంచెమే ఉంది, అదే పలచగా పెట్టేస్తాను. ఆ ఉన్న గోరింటాకునే రెండు చేతులకి పెట్టేశాను చూడండి. నాకు కొంచెం బాగానే పండుతుంది, అందుకని పలచగా పెట్టినా సరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకుంటే చాలండి, బాగా పండేస్తుంది. అంటే ఆల్రెడీ పండు ఉన్నది కదా, అందుకనే అరగంట సరిపోతుంది. టీవీ పెట్టుకుని కూర్చుంటాను అనమాట. ఈ అరగంట ఇంతే. ఎక్కువ గోరింటాకు లేదు కాబట్టి పాదాలకు కూడా పెట్టుకోవట్లేదు. ఓకే సార్, కట్టేయండి, ఇంకా చాలు.
పచ్చిగానే ఉంది కానీ తీసేస్తున్నాను. ఇంకా ఎక్కువసేపు ఉంచుకుంటే బాగా డార్క్ అయిపోతుంది, అందుకని.
పర్ఫెక్ట్ రంగు, రుచి, చిక్కదనం.
ఎంత పడింది ఇదా? పాతిక లాక్. హాయా వాయా అంతా మాయా. పాతిక రూపాయలు ఊబర్ బైక్ బెస్ట్ భయ్యా.
ఆపేయండి. ఆకాశ దీపం పెట్టడానికి ఇది ఉంటుంది కదా నా దగ్గర, దీనిలోనే పెడదామని అనుకుంటున్నాను. ఇప్పటికిప్పుడు వచ్చిన ఐడియా అండి ఇది. రేపు రెడీ చేసుకుంటాను. ఇదంతా బ్లాక్గా అయిపోయింది. ఇందులోనే ఇట్లా ప్రమిద పెట్టేసుకుని ఈ ప్రమిదలో దీపం పెట్టి, ఈ హైట్ అయితే సరిపోదు, ఈ ఈ కొంచెమే ఉన్నది కొంచెం, ఇదొక్కటే సరిపోదు కదా. దానికి నా దగ్గర ఈ ఇత్తడి చైన్లు వినాయక పాల వెల్లికి ఉన్నాయన్నమాట అండి. ఒక చైన్ తీశాను. ఈ చైన్ని దీనికి కలిపి వేలాడేసామనుకోండి పెద్దది వస్తుంది. ఇందులో ఆకాశ దీపం పెడదామని అనుకుంటున్నాను. ఈ రోజుకి ఇలా పెడితే వర్కౌట్ అయిందనుకోండి, రేపు దీన్ని చక్కగా తయారు చేస్తాను. ప్రస్తుతానికైతే ఈ రోజుకి ఇందులో పెట్టి చూస్తానండి. ఈవేళ ఇది పనిచేసింది అనుకోండి, రేపు మొత్తం రెడీ చేస్తాను. ఈవేళ ట్రయల్గా ఇదే పెట్టేస్తున్నాను ఆకాశ దీపంగా. ఇందులోనే నెయ్యి వేసేస్తాను, ఆగుద్దనే అనుకుంటున్నాను. సర్వం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
సహస్రం చ అయుతం చ
అయుతం చ ప్రయుతం చార్బుదం చ న్యర్బుదం చ తన్మే మనః శివసంకల్పమస్తు.
పంచ పంచాదశ శతకం సహస్రమయుతం యర్బుదం చ
అగ్నిచిత్తేష్టకాస్తాగం శరీరం తన్మే
పరతరం చైవ తత్పరాచ్చైవ యత్పరం
యత్పరాత్ పరతో జ్ఞేయం తన్మే మనః శివసంకల్పమస్తు.
పరాత్ పరతరం బ్రహ్మ తత్పరాత్ పరతో హరిః.
యత్పరాత్ పరతో బీజం తన్మే మనః శివసంకల్పమస్తు.
కిందకి తిప్పుతున్నా ఇలాగా, పైకి పెట్టిన.
చూసుకోండి.
ఇదే నా ఆకాశ దీపం.
ఇక్కడ అనుకోండి ఇలాగా చేతికి కూడా అందుతూ ఉన్నది కాబట్టి తీసుకోవచ్చు, ఇలా తీసి పెట్టచ్చు కూడా. చినుకులు పడుతూ ఉన్నాయి. బయట దీపం పెట్టడానికి లేదు, కృష్ణయ్య దగ్గర దీపం పెట్టడానికి లేదు, అందుకని ఇదే దీపం. టైం చూడండి, తొమ్మిది అయ్యింది, ఇంకా వెలుగుతూనే ఉన్నది.
కొడుకు నీకు ఏమైనా పరిచయం ఉందా?
ఇప్పటి వరకు కూడా సాయం సంధ్య వేళ బయట దీపం పెట్టుకోవటం, తులసమ్మ దగ్గర కృష్ణయ్య దగ్గర దీపం పెట్టుకోవటం అంతే తెలుసండి. కార్తీక మాసంలో ఆకాశ దీపాన్ని ఇలా పెట్టుకోవటం మాత్రం ఇదే మొదటిసారి. ఏమండి, ఇల్లే దేవాలయం అంటారు కదా, అలా మన ఇల్లే దేవాలయం అనుకుని నేను పెట్టే ఈ దీపమే ఆకాశ దీపంగా భావిస్తూ వెలిగించుకుంటే చాలా సంతోషంగా అనిపించిందండి. కరోనా మనకి నేర్పిన చాలా పాఠాల్లో ఇది కూడా ఒకటి అనుకుంటండి. మనం ఇంట్లో మన స్వహస్తాలతో చేసుకునే పూజ ఎంతో సంతృప్తినిస్తుంది. ఈ ఆకాశ దీపాన్ని రేపటికి బాగా పర్ఫెక్ట్గా తయారు చేసుకుంటానండి. ఎంతో పవిత్రమైన ఈ కార్తీక మాసం అంతా కూడా వీలైనంత మటుకు దేవాలయానికి వెళ్ళు, వీలవ్వకపోతే మన ఇంట్లో అయినా పూజ చేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.